Evening snacks ఏం చేయాలని చెప్పి మా బాబునైతే అడుగుతా. సో వాడు ఏం చెప్తాడో చూద్దాం. తను, ఈరోజు స్నాక్స్ ఏం చేయాలి? మా బాబు అయితే ఆనియన్ పకోడా తీసాడు. సో ఆనియన్ పకోడా ఎలా చేయాలో చూసేద్దామా? ఒక బౌల్లో శనగపిండి తీసుకొని అందులో పచ్చిమిర్చి, కారం, ఉప్పు, జీలకర్ర, అలాగే కొంచెం జీడిపప్పు, అలాగే గరం మసాలా వేసుకొని వాటర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. సో అది కలుపుకున్న తర్వాత ఆనియన్స్ని అయితే మీకు ఎన్ని కావాలో అన్ని ఆనియన్స్ని అయితే వేసుకొని బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేయండి. బయట వెదర్ అయితే చాలా కూల్గా ఉంది కదా. సో వెదర్ కూల్గా ఉండేటప్పుడు మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. సో మీకేం తినాలనిపిస్తుందో కామెంట్ చేసేయండి. మనం కలుపుకున్న ముద్దలో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక అయితే నేను చూపించిన విధంగా అయితే వేసుకోండి. ఇంకేముంది, మన ఆనియన్ పకోడా అయితే రెడీ అయిపోతుంది. మీకు మిర్చి బజ్జీ ఇష్టమా, ఆనియన్ పకోడా ఇష్టమా కామెంట్ చేసేయండి. నాకైతే మిర్చి బజ్జీ ఇష్టం, కానీ మా బాబు మాత్రం ఆనియన్ పకోడా వేయించాడు కాబట్టి సో ఈరోజు అయితే స్నాక్స్కి ఇది చేసేసాను. సో ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం జీడిపప్పు కూడా ఫ్రై చేసుకొని పైన వేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది.
తను, పకోడీ. తను, పకోడీ.
సో మా బాబు కూడా టేస్ట్ చూసేసాడు, టేస్ట్ అయితే అదిరిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.